Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలో ఈరోజు నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయంలో నర్సీపట్నం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రుత్తల శ్రీరామూర్తి నామినేషన్ దాఖలు చేశారు. ఆయన వెంట మీసాల సుబ్బన్న, సిపిఐ తరపున మాకిరెడ్డి రామనాయుడు, సిపిఎం తరపున అడిగర్ల రాజు కూడా పాల్గొన్నారు. వీరు నలుగురు కలిసి ఆర్డీఓ కార్యాలయంలో ఎలక్ట్రలింగ్ అధికారి అయిన మరియు ఆర్డీఓ జయరాముకు నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to ME News.
నేను.
నేను రుత్తల శ్రీరామ్మూర్తి అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. శాసనసభలోని ఖాళీని పూరించడానికి నామినేట్ చేయబడినాను. భగవంతుని సాక్షిగా నిత్య నిష్ఠతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రత, సౌభ్రాతృత్వాన్ని, సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేయుచున్నాను. నమస్కారం.
అండ్ కూర్చోండి బాబు.
ఆ పవర్
ఓత్ ఇచ్చారా?
ఏమని సార్?
మీ నేమ్ ఇక్కడ నోట్ చేసేసి సైన్ చేసి ఓత్ చేసేసి.
సార్.
నేను.
నేను రుత్తల శ్రీరామ్మూర్తి అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. శాసనసభలోని ఖాళీని పూరించడానికి నామినేట్ చేయబడినాను. భగవంతుని సాక్షిగా నిత్య నిష్ఠతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రత, సౌభ్రాతృత్వాన్ని, సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేయుచున్నాను. నమస్కారం.